అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. వృషభ రాశి వారి జాతకులకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ విశాల విశ్వంలో ప్రతి క్షణం అద్భుతమే. ప్రతి అణువులోనూ దివ్యమైన శక్తి దాగి ఉంటుంది. మీరందరూ కూడా ఇప్పుడు అత్యంత శ్రద్ధతో మరియు పూర్తి ఏకాగ్రతతో ఈ మాటలను ఆలకించండి. మీ జీవితంలో ఒక చారిత్రాత్మకమైన, అత్యంత మహోన్నతమైన మరియు అద్భుతమైన ఘట్టానికి ఇప్పుడు తెరలేవబోతుంది. ఇది కేవలం ఒక మాట మాత్రమే కాదు, గ్రహాల సంచారం ద్వారా ఆ మహాశక్తి మీకు పంపిస్తున్న శుభ సందేశం. ముఖ్యంగా రాబోయే నాలుగు రోజుల్లో మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ గృహంలో సంభవించబోయే అద్భుతమైన శుభ పరిణామాలను చూసి మీరు కదా లేదా నిజమా అని మీ కళ్ళను మీరు నమ్మలేక ఒక అద్భుతమైన స్థితికి మీరు చేరుకోబోతున్నారు. మీ దీర్ఘకాలిక సమస్యలు పూర్తిగా తొలగిపోయి సరికొత్త ఆశలు ఉదయించబోతున్నాయి. ఈ మాటల్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇది కేవలం జ్యోతిష శాస్త్రం చెప్పే మాట కాదు. ఇది గ్రహాల సంచారం ద్వారా ఆ మహాదైవం మీకు పంపిస్తున్న తిరుగులేని సందేశం. మీకు తెలియకుండానే అత్యంత రహస్యంగా, గోప్యంగా ఒక మహాదైవిక శక్తి మీ జీవితం గమనాన్ని శాసించబోతుంది. మీ నుదుటి రాతను తిరిగి రాయబోతుంది. మీరు ఎంతటి ముఖ్యమైన పనులను నిమగ్నమై ఉన్నా, ఎన్ని రకాల మానసిక ఒత్తిళ్లతో సతమతమవుతున్నా సరే, దయచేసి ఒక పావుగంట సమయాన్ని కేవలం మీకోసం, మీ భవిష్యత్తు కోసం కేటాయించుకోండి. ఈ సమయం మీ జీవితంలోని ఒక అమూల్యమైన పెట్టుబడిగా మారబోతుంది. అన్ని పనులను పక్కన పెట్టేసి ఒక ప్రశాంతమైన, ఏకాంతమైన ప్రదేశంలో కూర్చోండి. నేను చెప్పబోయే ఈ మాటలను కేవలం మీ చెవులతోటే కాకుండా మీ మనసు లోతులోకి, మీ ఆత్మలోకి ఇనికిపోయేలాగా వినండి. ఎందుకంటే ఈరోజు మీరు తెలుసుకోబోయే ఈ పరమసత్యం మీ గుండెను బలంగా తాకుతుంది. మీలో నిద్రాణంగా ఉన్న ఆత్మవిశ్వాసాన్ని మేలుకొల్పుతుంది. మీ భవిష్యత్తుకు తిరుగులేని బంగారు బాటలు వేస్తుంది. ఇది మీ జీవితాన్ని సమూలంగా మార్చేయగల అత్యంత శక్తివంతమైన జ్ఞానం. కాబట్టి ఈ అత్యంత విలువైన సమాచారాన్ని దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి అక్షరం వరకు పూర్తి ఏకాగ్రతతో వినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అప్పుడే మేము మీకు ఏం చెప్పాలనుకుంటున్నామో, మీ జీవితంలో ఏమి అద్భుతమైన మార్పు సంభవించబోతుందో మీకు సంపూర్ణంగా అవగతమవుతుంది. ప్రతి మాటలో లోతైన అర్థం దాగి ఉంది. దానిని మీరు తప్పక గ్రహించాలి. అలాగే ఈ సమాచారం మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మీ జీవితాన్ని మార్చే శక్తి దీనికి ఉందని మీకు అనిపిస్తే దయచేసి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ప్రోత్సహించండి. భక్తితో, విశ్వాసంతో ఓం నమః శివాయ లేదా జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ యొక్క చిన్న ప్రోత్సాహం మాకు కొండంత బలాన్ని ఇస్తుంది మరియు మరిన్ని మంచి విషయాలు మీ ముందుకు తీసుకురావడానికి సహాయపడుతుంది. గత కొన్నేళ్ళుగా, దశాబ్దాలుగా మీరు పడుతున్న ప్రతి కష్టానికి, అనుభవిస్తున్న ప్రతి అవమానానికి, కాల్చిన ప్రతి కన్నీటి బొట్టుకు కారణమేంటో ఇప్పుడు మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇన్నాళ్ళుగా ఇంత చిన్న నిజాన్ని గ్రహించలేక మా జీవితాన్ని మేమే అనవసరమైన సమస్యలకు సుడిగుండంలోకి నెట్టుకున్నామా అని తీవ్రంగా పశ్చాత్తాపడతారు. ఆ సత్యం తెలిసినప్పుడు మీ మనసు తేలిక పడుతుంది. జీవితంలో కొన్ని అత్యంత కఠినమైన సందర్భాలలో దేవుడు అనేవాడు నిజంగా ఉన్నాడా? ఉంటే మా కష్టాలు ఎందుకు చూడడం లేదు? మా మీద ఎందుకు ఇంత పగపట్టాడని మీరు ఆ భగవంతుని తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా ఉండి ఉంటాయి. మీ ఆవేదనలు, మీ ఆక్రోశములు, మీరు పలికిన ఆ మాటలు ఎంత పెద్ద పొరపాటో ఇప్పుడు మీకే అవగతమవుతుంది. ఆ దైవం మిమ్మల్ని శిక్షించలేదు, కేవలం పరీక్షిస్తున్నాడని తెలుసుకుంటారు. ఆ నిజం గ్రహించిన తర్వాత మీరు మోకాళ్ళ మీద వంగి మీరు ఆ దైవానికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఇన్నాళ్ళు మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడింది నువ్వేనా తండ్రి, నీ నిజాన్ని మేము గ్రహించలేకపోయామని భక్తితో శరణు వేడుకుంటారు. మీ కళ్ళ నుంచి పశ్చాత్తాపంతో కూడిన ఆనంద బాష్పాలు ప్రవహిస్తాయి. ఆ క్షణం మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలుకుతుంది. మీ ఇంటికి ముఖ్యంగా రాత్రి సమయంలో ఒక దైవం అత్యంత రహస్యంగా సూక్ష్మ రూపంలో వచ్చి వెళ్తుందన్న విషయాన్ని మీకు తెలుసా? ఆ దైవం ఎవరు? ఆ దైవం ఎవరు? భూప్రపంచంలో ఎక్కడ మంది లక్షల మంది ఉండగా మీ ఇంటికి ఎందుకు వస్తున్నారు? మీకు గనక పూర్తి స్పష్టతతో తెలిస్తే మీరు కేవలం ఆశ్చర్యపోవడమే కాదు, వర్ణించలేని ఆనందంతో ఉప్పొంగిపోతారు. ఆ దైవిక శక్తి మీ ఇంటిని పావనం చేస్తుంది. ఆ దివ్య శక్తి ఎప్పటి నుంచో మీ మీద తన కరుణ కటాక్ష వీక్షణాలను కురిపి విసరింపచేస్తుంది. కానీ మీరు దానిని గ్రహించలేక మీ సమస్యలకు మీరే కారణమవుతూ మానసికంగా ఎంతో నలిగిపోతున్నామని మీకే స్పష్టంగా అర్థమవుతుంది. ఆ పరమసత్యం మీకు తెలిసిన క్షణంలో మీ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు ఆగకుండా ప్రవహిస్తాయి. మీ భారమంతా తొలగిపోయినట్టుగా అనిపిస్తుంది. జ్యోతిష శాస్త్రంలో ప్రతి రాశికి ఒక ప్రత్యేక స్థానం, ఒక విలక్షణమైన స్వభావం ఉంటాయి. ఆ కోవలో ఈ రాశికి విశిష్టమైన గుర్తింపు ఉంది. ఈ రాశి చక్రంలో ఇది ఈ రాశి చక్రానికి అగ్నితత్వానికి చెందినది. వీరిని అర్థం చేసుకోవడం పైకి సులభం కాదు, కానీ ఒక్కసారి అర్థం చేసుకుంటే వీరిని మించిన గొప్ప స్నేహితులు, ఆత్మీయులు దొరకరు. ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఆత్మగౌరవం మరియు స్వయం ప్రతిపత్తి అధికం. స్వవిషయాలను ఇతరులకు అవసరమైన మేరకే తెలియజేస్తారు. స్వవిషయాలలో ఇతరుల జోక్యం అంగీకరించరు. ఆధునిక విద్యల పట్ల ఆసక్తి ఉంటుంది మరియు వినూత్న వ్యాపారాలలో రాణిస్తారు. తమ మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు. సంఘంలోని మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. వీరి ఆలోచనలు ఎప్పుడు కూడా ఉన్నతంగా ఉంటాయి. దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాల యందు ఆసక్తి ఉంటుంది. అంతరాత్మ సాక్షికి విరోధంగా ఏమీ చేయలేరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయము, ధర్మము, సహధర్మము ఇవన్నిటిని పరిగణలోకి తీసుకుంటారు. సమాజానికి భయపడి అడ్డగోలుగా సహాయం చేయలేరు. దాన ధర్మాలు బాగా చేస్తారు. వీరి ధర్మ నిరతియే వీరికి రక్ష. ఇతరులకు మంచి సలహాలను నిజాయితీగా చెప్తారు.
దాదాపు అందరికీ మంచి వాళ్ళలాగా ఉంటారు. వీరి మనసు చాలా నిర్మలంగా ఉండి నిష్కల్మషమైన మనసుతో కళ్ళ కపటం లేకుండా మాట్లాడుతూ మిత్రులకు ఉపయోగపడడానికి ముందుంటారు. ఈ స్వభావమే కొన్నిసార్లు వారికి కష్టాలను కూడా తెచ్చిపెడుతుంది. కానీ వీరి జీవితంలో అవమానాలు, నిందలు, అపవాదులు సర్వసాధారణం. వీరు చేయని తప్పులకు కూడా బాధ్యత వహించవలసి వస్తుంది. ముఖ్యంగా ప్రాణం కంటే ఎక్కువగా నమ్మిన వాళ్ళే మీరు వెన్నుపోటు పొడిచినప్పుడు తీవ్రంగా కుంగిపోతారు. ఆ ద్రోహం వారిని కొన్ని సంవత్సరాల పాటు వెంటాడుతుంది. వారి మనసుపై చేరలేని గా గాయాలను మిగులుస్తుంది. అదే వారిలో ఒక కసిని, పట్టుదలను పెంచుతుంది. ఎవరైతే తమను అవమానించారో, ఎవరైతే తనను తక్కువ చేసి చూశారో వారి ముందే తలెత్తుకొని విజయ పతాకాన్ని ఎగరవేసి జీవించాలని బలంగా నిర్ణయించుకుంటారు. ఈ పట్టుదలే వారికి నడిపించే ఇంధనం, వారి విజయ సోపానాలకు ఉపాధి. ఓటమి వారిని ఆపలేదు, మరింత ముందుకు నడిపిస్తుంది. ఓటమిని అంగీకరించే స్వభావం వీరికి అసలు ఉండదు. గోడ కొట్టిన బంతి ఎంత వేగంగా వెనక్కి వస్తుందో, కష్టాలు వచ్చినప్పుడు వీరు అంతకన్నా రెట్టింపు వేగంతో పైకి లేస్తారు. పడిపోవడం వీరికి కొత్త కాదు, కానీ ప్రతిసారి మరింత బలంగా పైకి లేవడం వీరి నైజం. వీరిని చూసి వైఫల్యమే భయపడి పడిపోతుంది. వీరు అందరితోనూ అన్ని విషయాలను పంచుకోవడం వీరికి అసలు నచ్చదు. బయట వ్యక్తులతో ఎంతవరకు అయితే విషయాలు తెలియజేయాలో అంతవరకు మాత్రమే చెప్తారు. అన్ని విషయాలు బయట వ్యక్తులతో పంచుకోవడం వీరికి అసలు నచ్చని పని. అలాగే ఈ రాశి వారు ఎవరికైనా ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలని భావిస్తుంటారు. ఈ వ్యక్తిగత జీవితం ఒక రహస్య గ్రంథం లాంటిది. అంతేకాదు, ప్రతి విషయాన్ని స్వయంగా తెలుసుకుని తమకు తోచిన విధానంగా చేస్తారు. ఎవరైనా సలహాలు ఇస్తే ఆ సలహాలు అసలు పాటించరు. ఏ విషయాన్నైనా సరే తమకు తాముగా లోతుగా పరిశీలించి ఎవరి సలహాలు పాటించకుండా ఆ విషయంపై ఒక సొంత అభిప్రాయానికి, నిర్ణయానికి వస్తారు. వీరి స్వాతంత్ర భావన చాలా ఎక్కువ. ఉన్నది ఉన్నట్టు ముఖం మీదే మాట్లాడతారు. దానివల్ల కొన్ని వైరాన్ని కూడా తెచ్చుకుంటారు. బయట ప్రపంచంలో వీరికి పరిచయాలు, గౌరవాలు ఎక్కువగా ఉంటాయి. వీరికి సహజంగా ఉన్న తెలివితేటలని ఇంట్లో వాళ్ళు గుర్తించారు. అదేవిధంగా ఈ రాశి వారి యొక్క మనసు చాలా మంచిది అని తెలుసుకొని చాలామంది స్నేహం చేయడానికి కోరుకుంటారు. ఆర్థికంగా కూడా వీరు చాలా ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. సంపాదించిన డబ్బు నిలవకపోవడం, అనుకుని ఖర్చులు రావడం లేదా ఇతరులకు సహాయం చేసి తాము నష్టపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. డబ్బు చేతికి వచ్చినట్టే వచ్చి జారిపోతూ ఉంటుంది. దీనివల్ల ఎన్నోసార్లు తీవ్రమైన నిరాశకు గురి అవుతారు. ఆర్థిక స్థిరత్వం కోసం పరితపిస్తారు. కానీ డబ్బు విషయంలో వీరికి ఒక ప్రత్యేకమైన పట్టుదల ఉంటుంది. స్థిరమైన, సురక్షితమైన జీవితాన్ని కోరుకుంటారు. అందుకే డబ్బు సంపాదన కోసం ఎంత కష్టపడడానికైనా వెనకాడరు. ఒకసారి ఆర్థికంగా స్థిరపడ్డాక వీరు తమ జీవితాన్ని, తమ చుట్టూ ఉన్న వారి జీవితాన్ని సుఖమయం చేయడానికి ప్రయత్నిస్తారు. వీరి సంపాదనలో దాన ధర్మాలకు కూడా చోటు ఉంటుంది. తాము పడిన కష్టాలు తమ పిల్లలు పడకూడదని బలంగా కోరుకుంటారు. అందుకే వారి భవిష్యత్తు కోసం బలమైన పునాదులు వేస్తారు. కుటుంబం అంటే వీరికి ప్రాణం. వారి కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. బయట ఎంత కఠినంగా ఉన్నా ఇంటికి వచ్చేసరికి తమ వారి కోసం కరిగిపోతారు. వారి ప్రేమ ఆప్యాయతలు అనంతమైనవి.
ఈ రాశి వారి నమ్మకానికి, స్థిరత్వానికి ప్రతీక. వీరి స్నేహం ఎంతో విలువైనది. స్నేహితుల కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. అందుకే వీరికి స్నేహితులు తక్కువగా ఉన్న ఉన్నవారు మాత్రం జీవితాంతం తోడుంటారు. వారి స్నేహం కల్మషం లేనిది, స్వార్థం ఎరగనిది. వీరిని ఎవరైనా మోసం చేస్తే జీవితంలోని మళ్ళీ వారిని క్షమించలేరు. ఆ గాయం వారి మనసులోని ఒక మచ్చలా ఉండిపోతుంది. కానీ పైకి మాత్రం ఏమీ జరగనట్టే ప్రవర్తిస్తారు. తమ బాధను బయటపెట్టి బలహీనంగా కనిపించడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. వారి గంభీరత వెనక ఎంతో వేదన దాగి ఉంటుంది. వీరి మొండితనం గురించి చాలామంది మాట్లాడుకుంటారు. కానీ అది ప్రతికూలమైనది కాదు. ఒక మంచి పనిని మొదలు పెడితే ఎన్ని అడ్డంకులు ఎదురైనా దాన్ని పూర్తి చేసే వరకు నిద్రపోరు. వారి దృష్టిలో ఒకసారి మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకోవడం ప్రాణంతో సమానం. ఈ గుణమే వారిని నమ్మకమైన వ్యక్తులుగా నిలబెడుతుంది, ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. వీరి జీవితంలో కుట్రలు, కుతంత్రాలు ఒక భాగం. ఒక వీరి ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు, వీరి కించపరచాలను చూసేవాళ్ళు ఎప్పుడూ ఉంటారు. మొదట్లో ఇలాంటి వారిని చూసి ఆశ్చర్యపోయినా రాను రాను ఎవరిని నమ్మాలి, ఎవరితో జాగ్రత్తగా ఉండాలి అనే విషయంలో ఒక స్పష్టత వస్తారు. తమ అనుభవాలే వీరికి అతిపెద్ద గుణపాఠాలు నేర్పుతాయి. ఈ రాశి వారికి జీవితంలో కష్టాలు కూడా అలాగే ఉంటాయండి. ఎన్నో రకాలుగా వీళ్ళ కింద పడి పైకి లేచినటువంటి వ్యక్తులు వీరికి ఈ పరిస్థితులు రావడానికి కారణం వారి చుట్టూ ఉన్న మనుషులే. ఈ రాశివారు పుస్తకాలలో నేర్చుకున్న పాఠాల కన్నా కూడా వీరి చుట్టూ ఉన్న మనుషులు నేర్పినటువంటి గుణపాఠాలే ఎక్కువ. ప్రతి మనిషి వీరికి ఒక కొత్త పాఠాన్ని నేర్పిస్తాడు. ఈ రాశి వారి జీవితం కన్నీళ్లు, కష్టాలు, అవమానాలతో మొదలైన వారిలోని అకుంఠిత దీక్ష, సహజమైన పరీక్ష, పట్టు వదలని విక్రమార్కుడి తత్వం వారిని విజేతలుగా నిలబెడతాయి. వారు నిర్మించుకునే సామ్రాజ్యం వారి చెమట, కన్నీళ్ల పునాదులపై బలంగా నిలుస్తుంది. వారి విజయగాథ ఎందరికో స్ఫూర్తినిస్తుంది. ఈ రాశి వారు స్వతహాగా చాలా సున్నితమైన మనస్తత్వం కలవారు. పైకి గంభీరంగా కఠినంగా కనిపించిన వారి మనసు వెన్నలాంటిది. కానీ కొన్నిసార్లు మనుషులు పెట్టే కష్టాలు, బాధలు చూసి వీరు ఒంటరిగా కూర్చొని నాకెవరు లేరు, నా కష్టాన్ని, నా బాధను అర్థం చేసుకునేవారు ఈ భూప్రపంచంలో ఎవరూ లేరు అని తీవ్రంగా మదనపడతారు. ఆ ఏకాంత వేదనే వారిని బలోపేతం చేస్తుంది. ఆ సమయంలో వీరికి దైవం మీద కూడా నమ్మకం సన్నగిల్లుతుంది. నాకెందుకు తీరని కష్టాలు, నేను తెలిసి ఏం పాపం చేయలేదే, ఎవరికి అన్యాయం చేయలేదే అని ఆ భగవంతుడు నిందించిన సందర్భాలు కూడా వీరి జీవితంలో చాలా ఉన్నాయి. ఆవేదనలో వచ్చిన మాటలే అవి. కానీ అది అంతరాత్మలో భక్తి ఎప్పుడు సజీవంగానే ఉంటుంది. కానీ మీకు తెలియకుండానే మీ ప్రతి కదలికను, మీ ప్రతి ఆలోచనను, మీ ప్రతి కష్టాన్ని గమనిస్తూ మిమ్మల్ని ప్రతి ఆపద నుంచి ఒక అభేద్యమైన వజ్ర కవచంలా కాపాడుతూ ఒక మహాదైవం మీ ఇంట్లోనే, మీ చుట్టూనే తిరుగుతుంది. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా అక్షరాల సత్యం. ఆ దైవిక శక్తి మిమ్మల్ని అనుక్షణం రక్షిస్తూనే ఉంది. ఆ దైవం ఎవరో కాదు, సాక్షాత్తు ఆ కైలాసవాసుడైన మహాశివుడు. అవును, మీరు విన్నది నిజం. కర్మకారకుడైన శని భగవానుడు అధిపతి అయిన ఆ పరమేశ్వరుడే మీ మీద సంపూర్ణ కరుణా కటాక్షాలను చూపిస్తున్నాడు. ఆయన మిమ్మల్ని తన సొంత బిడ్డలా భావిస్తున్నాడు.
మీకు ఈ మీలోని తపన, ధర్మనిరతి శివుని ఆకర్షిస్తాయి. ఈ రాశి వారు పడుతున్న కష్టాలకు, మీరు చూపిస్తున్న అపారమైన సహనానికి, మీలో దాగి ఉన్న మానవత్వానికి, మీ నిజాయితీకి, మీరు కష్టకాలంలో కూడా మీ ఈడని మీ ధర్మానికి ఆ త్రినేత్రుడు, ఆ మహాదేవుడు మనసారా మెచ్చాడు. అందుకే ఆయన మీ పైన ప్రత్యేకమైన అనుగ్రహాన్ని చూపిస్తున్నాడు. మీ కష్టాలు ఆయన దృష్టిని ఆకర్షించాయి. మీ భక్తి ఆయన హృదయాన్ని కదిలించింది. అందుకే తన యొక్క దివ్యమైన శక్తిని ఒక అభేద్యమైన రక్షణ కవచంలాగా మీకు అందిస్తున్నాడు. ఆయన స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో, ఒక శక్తి పుంజంలో రూపంలో మీకు వస్తున్నాడు. మీకు ఆశీర్వదించి వెళ్తున్నాడు. దీనిని మీరు గ్రహించలేకపోతున్నారు అంతే. మీ ఇంట్లో ఆ సానుకూల శక్తి ప్రవాహాన్ని మీరు త్వరలోనే అనుభూతి చెందుతారు. ఆ మహాదేవుడు మీ ఇంట్లో అడుగుపెట్టిన నాటి నుంచి మీ జీవితంలో ఎన్నో పెను ప్రమాదాలు, ప్రాణాంతకమైన గండాలు, తీవ్రమైన ఆరోగ్య సమస్యలు త్రుటిలో వెంట్రుక వాసులు తప్పిపోయి ఉంటాయి. ఒకసారి ప్రశాంతంగా మీ గతాన్ని వెనక్కి తిరిగి చూసుకోండి. మీకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఆ దృశ్య అస్త్రమే మిమ్మల్ని కాపాడింది. మీరు ఎదుర్కోబోయిన ఎన్నో భయంకరమైన సమస్యల నుంచి, ఆర్థిక నష్టాల నుంచి, ఘోరమైన అవమానాల నుంచి ఆయన మిమ్మల్ని చాకచక్యంగా బయటపడేశారు. లేదంటే మీరు ఈరోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా, ఇంత నిబ్బరంగా ఉండేవారు కాదు. ఆయన మీ వెన్నంటే ఉండి నడిపిస్తున్నాడు. మీ అడుగులకు దారి చూపిస్తున్నాడు. మీ ప్రతి విజయం వెనక ఆయన ఆశీస్సులు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో మీకు కాస్తో కూస్తో మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా ఆగిపోయిన పనులలో నెమ్మదిగా కదలిక, పురోగతి కనిపిస్తుంది. అంటే దానికి ఏకైక కారణం ఆ మహాశివుడి కృపా కటాక్షాలే. ఆయన తన అనుగ్రహాన్ని మీపై వర్షింపచేయడం ప్రారంభించాడు. ఇది శుభారంభానికి నాంది మాత్రమే. ముందుంది అసలైన అద్భుతం. కాబట్టి ఇప్పుడు మీరు ఆ దైవాన్ని గుర్తించి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే దైవం ఎప్పుడు తన నిజ రూపంలో మన ముందుకు రాదు, మనతో నేరుగా మాట్లాడదు. అది ప్రకృతి నియమాలకు విరుద్ధం. సంకేతాల రూపంలో తన ఉనికిని తెలియజేస్తుంది. దానిని మనం అందుకోవాలి. మీ జీవితంలో పాతుకుపోయిన కష్టాలు, దారిద్ర్యం, అనారోగ్యం, అపజయం వంటి సమస్యలని ఇక శాశ్వతంగా తొలగిపోవాలంటే మీరు ఆ మహాశివుని పూర్తి నమ్మకంతో, సంపూర్ణ విశ్వాసంతో ఆరాధించడం తక్షణమే ప్రారంభించాలి. ఆ దైవం ఎవరో తెలిసినందుకు మీ గుండె ఇప్పుడు సంతోషంతో, భక్తితో నిండిపోతుంది కదూ. ఆ భక్తి మీకు మార్గాన్ని చూపిస్తుంది. ఎందుకంటే ఈ రాశి వారికి అనేక కష్టాలను, పరీక్షలను పెట్టేసని భగవానుని శాంతింప చేయగల, ఆయనను శాసించగల ఏకైక శక్తి ఆ మహాశివుడికి మాత్రమే ఉంది. ఈ రాశివారు సహజంగానే లోపల గొప్ప శివభక్తులై ఉంటారు. వారి మనస్తత్వం శివుని తత్వానికి దగ్గరగా ఉంటుంది. మీ అంతరాత్మ ఎప్పుడు శివనామస్మరణ చేసుకుంటుంది. నాలాంటి వారి మాటల రూపంలోను, లేదా ఏదో ఒక శుభ సంకేతం రూపంలోను, ఒక పక్షి అరుపు రూపంలోను, ఒక మంచి ఆలోచన రూపంలోను తన ఉనికిని మనకు తెలియజేస్తుంది. దానిని మనం గ్రహించి ఆ దైవ మార్గంలో నడవాలి. విశ్వం పంపే సంకేతాలను అర్థం చేసుకొని సున్నితత్వాన్ని మీరు పెంపొందించుకోవాలి. వారి తీవ్రమైన స్వభావం, వారి పట్టుదల, వారి ఏకాంత ప్రియతత్వం, వారి గంభీరత్వం ఇవన్నీ శివుని లక్షణాలే. అందుకే ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని తన సొంత బిడ్డలుగా భావించి ప్రత్యేకంగా గమనిస్తున్నాడు.
ఆయన మిమ్మల్ని ఎప్పటికీ వదులుకోడు. మీరు ఆయన రక్షణలో ఉన్నారు. మీకు ఇక ఏ భయము లేదు. సాక్షాత్తు ఆ శివయ్య మీ ఇంట్లో మీ చుట్టూ తిరుగుతున్నాడు అనడానికి అదే స్పష్టమైన తిరుగులేని సంకేతాలు. ఆ దైవం మీ నుంచి పెద్ద పెద్ద పూజలను, లక్షలు ఖర్చు పెట్టే యాగాలు, హోమాలను ఏమీ కోరుకోవటం లేదు. ఆయనకు కావలసింది కేవలం మీ భక్తి, మీ స్వచ్ఛమైన నమ్మకం మాత్రమే. నిర్మలమైన మనసుతో చేసే ప్రార్థన ఆయనకు అత్యంత ప్రీతిపాత్రమైనది. మీరు కావాలంటే ఒకసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయాలలో ఇల్లంతా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు లేదా తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీ ఇంట్లో ఏదో తెలియని ఒక సానుకూల శక్తి, ఒక దైవిక పరమలో ఉన్నట్టుగా మీకు అనిపిస్తుంది. ఇది చాలామంది ఈ రాశి వారు గమనించి ఉంటారు. ఆ శక్తి మీరు అనుభూతి చెందడానికి ప్రయత్నించండి. కొన్నిసార్లు ఎక్కడి నుంచో సుగంధభరితమైన విభూది వాసన రావడం కానీ, గుడిలో వినిపించే విధంగా గంటల శబ్దం చాలా మెల్లగా వినిపించడం కానీ, కర్పూరం వాసన రావడం కానీ జరిగి ఉండవచ్చు. ఇవి ఏవి మీ భ్రమ కాదు, అది మీ ఊహలు అంతకన్నా కాదు. అది సాక్షాత్ ఆ మహాదేవుడి ఉనికికి సంకేతాలు. మీరు చేయాల్సిందల్లా ప్రతిరోజు పన్ ఉదయాన్నే స్నానం చేసి పూజా మందిరంలో ఉన్న ఆ మహాదేవుని పటానికి లేదా శివలింగానికి నమస్కరించుకొని ఓం నమః శివాయ అనే శక్తివంతమైన పంచాక్షరి మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు, కనీసం నూట ఎనిమిది సార్లు జపించడం. ఈ మంత్ర జపం మీ జీవితాన్ని అద్భుతంగా మార్చేస్తుంది. మీ చుట్టూ ఒక రక్షణ కవచాన్ని ఏర్పాటు చేస్తుంది. ఇలా చేయడం వలన మీ మనసులోని అనవసరమైన భయాలు, దీర్ఘకాలిక ఆందోళనలు, ప్రతికూల ఆలోచనలు తొలగిపోయి ఒక తెలియని ధైర్యం, అద్భుతమైన ఆత్మవిశ్వాసం మీలో కలుగుతాయి. మీలో నిద్రాణంగా ఉన్న శక్తి మేలుకుంటుంది. ప్రతి సమస్యను ఎదుర్కొనే మానసిక స్థైర్యం మీకు లభిస్తుంది. అలాగే ప్రతి సోమవారం రోజు కానీ లేదా శనివారం రోజు కానీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. ఒక రాగి చెంబులో స్వచ్ఛమైన నీరు తీసుకొని ఆ గంగాధరుడికి మీ చేతులతో స్వయంగా జలాభిషేకం చేయండి. ఆ అభిషేక జలంతో పాటు మీ కష్టాలు, కన్నీళ్ళు కూడా కొట్టుకుపోతాయి. ఒక మారేడు దళానైనా సరే భక్తితో సమర్పించి నువ్వుల నూనెతో దీపంని వెలిగించి మీ కష్టాలను, మీ బాధలను, మీ కోరికలను ఆ స్వామి పాదాల వద్ద చెప్పుకోండి. ఖచ్చితంగా ఆయన మీ మొరాలకిస్తాడు, మీ కన్నీళ్లను తుడుస్తాడు, తండ్రిలా మిమ్మల్ని ఓదారుస్తాడు, గురువులా మిమ్మల్ని మార్గాన్ని చూపిస్తాడు. మీరు పడుతున్న ప్రతి కష్టానికి ఆయన తొలగిస్తాడు. మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలను, తెలియక చేసిన పాపాలను హరించి మీకు సుఖశాంతులను, అష్టైశ్వర్యాలను, ఆరోగ్య భాగ్యాలను ప్రసాదిస్తాడు. ఆ శివయ్య అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభించిన తర్వాత మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీరు ఊహించిన ఉన్నత స్థానాలకు చేరుకుంటుంది. మీ చుట్టూ ఉన్నవారు, మిమ్మల్ని చూసి ఎగతాళి చేసిన వారు, మీ పతనాన్ని కోరుకున్నవారు మీ ఎదుగుదలను చూసి అసూయ పడతారు. మీరే ఆశ్చర్యానికి లోనవుతారు. ఇదంతా కూడా నా జీవితంలో జరుగుతుందా అని నమ్మలేరు. మీ విజయం వారికి సమాధానం చెప్తుంది.
మీరు ఎంతటి కష్టంలో ఉన్నా, ఎంతటి అగాధమైన నిరాశలో కూడుకుపోయినా సరే ఒక క్షణం కళ్ళు మూసుకొని ఆ మహాదేవుణ్ణి మనస్ఫూర్తిగా శివయ్య నన్ను కాపాడు తండ్రి అని తలుచుకుంటే చాలు. మీకు తెలియకుండానే మీలో నుంచి ఒక గొప్ప ఆలోచన వస్తుంది. ఆ సమస్య నుంచి బయటపడే మార్గం మీ కళ్ళ ముందే కనిపిస్తుంది. ఆయన మీకు అంతర్దృష్టిని ప్రసాదిస్తాడు. అయితే ఇక్కడ మీరు మరొక అత్యంత ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీ ఇంటి కులదేవతను కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా విస్మరించకూడదు. శివుడు జగద్రక్షకుడైతే కులదేవత ఆమె మీ వంశానికి కుటుంబ రక్షకురాలు. కుటుంబ దే కులదేవత ఆశీస్సులు లేనిదే ఏ దైవానుగ్రహం పరిపూర్ణం కాదు. మీకు మీ కులదేవత ఎవరో తెలియకపోతే ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మీ పెద్దవారిని, బంధువులను అడిగి తెలుసుకోండి. ఇది మీ ప్రథమ కర్తవ్యం. కులదైవత అనుగ్రహం లేనిదే ఏ పూజ ఫలించదు, ఏ దైవం పూర్తి స్థాయిలో అనుగ్రహించదు. వంశవృక్షానికి వేరు వంటిది కులదేవత. ఆ కులదేవత ఫోటోను కూడా మీ పూజ గదిలో పెట్టుకొని ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఉండండి. వీలైతే మీ కులదేవత పేరేమిటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తద్వారా ఆ శక్తి మరింత ఉత్తేజితమవుతుంది. మీ సంకల్ప బలం పెరుగుతుంది. మీ నమ్మకం విశ్వంలోకి ఒక సానుకూల తరంగాన్ని పంపుతుంది. కులదేవత మరియు ఆ మహాశివుడి ఆశీస్సులు మీకు తోడైతే ఇక మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలో మరెవరికి ఉండదు. మిమ్మల్ని చూసి అసూయ శత్రువులు, మీకు తెలియకుండా హాని చేయాలని దృష్టి శక్తులు మీ మీద నరఘోష, నరదృష్టి వంటివి మీ దరిదాపులో కూడా రాలేవు. ఈ రెండు శక్తులు మీకు రెండు వైపుల రక్షణగా నిలుస్తాయి. వారి ప్రయత్నాలన్నీ బూడిదలో పోసిన పన్నీరై వారికి వెయ్యి రెట్లు శక్తితో ఎదురు తిరుగుతాయి. మిమ్మల్ని కాపాడే ఈ రెండు మహాశక్తులు మీ వెన్నంటే ఉంటాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో అఖండ విజయం సాధిస్తారు. మీ ప్రతి అడుగులోనూ దైవిక సహాయం ఉంటుంది. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి మీ చేతిలో ధనం ఎప్పుడూ నిలకడగా ఉంటుంది. ధన ప్రవాహం పెరుగుతుంది. అనవసరమైన ఖర్చులు, ఆసుపత్రి ఖర్చులు అదుపులోకి వస్తాయి. లక్షలు కాదు, మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటే కోట్లు కూడా సంపాదించగల శక్తి, సామర్థ్యాలు, అద్భుతమైన అవకాశాలు మీకు లభిస్తాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా మీకు ఈ ప్రపంచంలో ఏది కొన్నా దొరకని అమూల్యమైన మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో చిరకాలంగా ఉన్న గొడవలు, అన్నదమ్ముల మధ్య, భార్యాభర్తల మధ్య ఉన్న మనస్పర్ధలు, అపార్థాలు తొలగిపోయి అందరూ సంతోషంగా, ఆరోగ్యంగా ఉంటారు. మీలో ఆనందంగా నిలయంగా మారుతుంది. మీ భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడి మీ దాంపత్య జీవితం ఆనందమయం, అన్యోన్య భరితమవుతుంది. సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. మీ పిల్లలు మీ మాట వింటారు, ఉన్నత స్థానాలకు ఎదుగుతారు, వంశానికి కీర్తి ప్రతిష్టలు తెస్తారు. మీ కుటుంబం సమాజంలో ఆదర్శంగా నిలుస్తుంది. కాబట్టి మీరు ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఎన్ని పనుల్లో తలమునకలై ఉన్నా సరే ఈ చిన్న పనిని మాత్రం అశ్రద్ధ చేయకండి. ఆ మహాశివుడిని మీ మనసులో, మీ హృదయంలో నిలుపుకొని ప్రతి పనిని ప్రారంభించండి. మీ కులదేవతను పూజించడం, స్మరించుకోవడం అస్సలు మర్చిపోవద్దు.
రెండు ఆరాధనలు మీ జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుతాయి. ఇప్పుడు కులదేవత ఆరాధన గురించి మరికొంత వివరంగా తెలుసుకుందాం. కులదేవత అంటే మన వంశ వృక్షానికి వేరు లాంటిది. వేరు బలంగా ఉంటేనే చెట్టు ఏపుగా పచ్చగా పెరుగుతుంది. అలాగే కులదేవత అనుగ్రహం ఉంటేనే ఆ వంశం వృద్ధి చెందుతుంది, తరతరాలుగా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. మీ కులదేవత గురించి ఖచ్చితంగా తెలుసుకోండి. ఆ దైవం యొక్క చరిత్రను, పూజా విధానాలను, ఇష్టమైన నైవేద్యాలను పెద్దవారిని అడిగి తెలుసుకోండి. కులదేవత ఆరాధన నిత్యం చేసుకుంటూ ఉంటే ఆ వంశాన్ని కాపాడే తల్లి లేదా తండ్రి అనుగ్రహం చేత మీరు ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారో అవన్నీ అప్రయత్నంగా మీరు అడగక ముందుకే నెరవేరుతాయి. ధన్యవాదాలు.